కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత వైసీపీ పరిపాలన కాలంలో జరిగిన ఘటనలపై ప్రతీకారం మొదలుపెట్టింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. నాడు పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిలో వల్లభనేని వంశీ ప్రమేయం ఉందని ఏపీ పోలీసులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ పోలీసులు ఇటీవల హైదరాబాద్లోని రాయదుర్గం ప్రాంతంలో వల్లభనేని వంశీని అరెస్టు చేశారు. ప్రస్తుతం ఆయన విజయవాడ జైల్లో విచారణ ఖైదీగా ఉన్నారు. వల్లభనేని వంశీ అరెస్టును మర్చిపోకముందే ఏపీ పోలీసులు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేశారు. ఈయన సినీ నటుడిగా, దర్శకుడిగా కొనసాగుతున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, nara lokesh, pawan kalyan పై అనుచిత వ్యాఖ్యలు చేసినట్టు tdp నేతలు ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఇటీవల హైదరాబాద్లోని రాయదుర్గం ప్రాంతంలోని my home భుజ అపార్ట్మెంట్లో పోసాని కృష్ణమురళి ఉండగా అరెస్టు చేశారు. ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. రైల్వే కోడూరు ప్రధాన న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టగా ఆయన 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. పోసాని కృష్ణమురళికి బెయిల్ ఇవ్వాలని వైసీపీ తరపున న్యాయవాది పొన్నవుల సుధాకర్ వాదించినప్పటికీ ఉపయోగం లేకుండా పోయింది. దీంతో పోసాని కృష్ణమురళిని కడప సెంట్రల్ జైలుకు తరలించారు. ఆయనను విచారిస్తుండగా తాను సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ్ చెప్పినట్టుగానే చేశారని, అందువల్లే విమర్శలు చేయాల్సి వచ్చిందని పేర్కొన్నారు. పోసాని కృష్ణమురళి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ్ ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. అంతేకాదు, తమను అరెస్టు చేయకుంటే విచారణకు సహకరిస్తామని వారు పేర్కొన్నారు. ఈ వ్యవహారం ఇలా సాగుతుండగానే సోమవారం ఏపీ పోలీసులు పోసాని, వల్లభనేని వంశీ వ్యవహారంలో మరో కీలక అడుగు వేశారు. సరికొత్త అస్త్రాన్ని బయటకు తీశారు. పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ వ్యవహారంలో ఏపీ పోలీసులు సోమవారం పీటీ వారెంట్లు దాఖలు చేశారు. పీటీ వారెంట్ అంటే ప్రిజనరీ ట్రాన్సిట్ వారెంట్. ఒక కేసులో అరెస్టై జైల్లో ఉన్న విచారణ ఖైదీని మరొక కేసులో విచారించడానికి ఇతర ప్రాంతానికి తీసుకెళ్లడానికి పోలీసులు కోర్టు అనుమతి తీసుకోవాలి. అలా అనుమతి తీసుకోవడానికి జైలు అధికారులకు అందించే పత్రాలను పీటీ వారెంట్ అంటారు. అయితే కేవలం tdp కార్యాలయంపై దాడి, చంద్రబాబు, nara lokesh, pawan kalyan పై చేసిన అనుచిత వ్యాఖ్యల కేసులు మాత్రమే కాకుండా ఇతర విషయాలను కూడా వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి ద్వారా బయటపెట్టారని ఏపీ పోలీసులు భావిస్తున్నట్టు తెలుస్తోంది. పోసాని కృష్ణమురళి ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ్ వ్యవహరించిన తీరుకు సంబంధించిన కీలక విషయాలు వెల్లడించినట్టు తెలుస్తోంది. వల్లభనేని వంశీని విచారిస్తున్న సమయంలో ఎటువంటి విషయాలు బయటకు చెప్పరనేది ఇంతవరకు ఏపీ పోలీసులు వెల్లడించలేదు. మొత్తానికి వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి వ్యవహారంలో ఏపీ పోలీసులు పీటీ వారెంట్ జారీ చేయడం సంచలనంగా మారింది.